దేవమ్మని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువస్తారు. ఇంటికి తీసుకురాగానే వసంత అలాగే గంగాధర్ వాళ్ళ చెల్లి అయితే లోపలికి తీసుకుని వెళ్తూ ఉంటే ఇంతలో గంగ అయితే అది చూసి పరిగెత్తుకుంటూ వచ్చి, అత్తయ్య ఎలా ఉంది అత్తయ్య, ఇప్పుడు మీకు మీ ఆరోగ్యం ఎలా ఉంది చెప్పండి అత్తయ్య, మీకేం కాలేదు కదా అత్తయ్య అని చెప్పి గంగ దేవమ్మని అడుగుతూ ఉంటుంది. అది విని దేవమ్మ అయితే తను మతి స్థిమితంలో ఉండి తనైతే ఏం మాట్లాడుతున్నారో ఏంటో అని తెలియక తనైతే మౌనంగా ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి పాండు చెంగయ్య వస్తారు. చెంగయ్య రాగానే ఇలా అంటూ ఉంటాడు, ఏంటమ్మా ఎందుకు ఇక్కడే నిలబడిపోయారు, అమ్మ వసంత మీరు అత్తయ్యని లోపలికి తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న వసంత వాళ్ళైతే లోపలికి తీసుకుని వెళ్తారు. ఇంతలో అక్కడ ఉన్న చెంగయ్య గంగతో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆఫీసర్ అమ్మా, ఏంటి ఆ రోజు రాయితో కొట్టావు, ఈ రోజు దేంతో కొట్టాలని చూస్తున్నావు, అసలు మా ఆవిడ చచ్చిందా బ్రతికిందా అని చూస్తున్నావా, చచ్చిందా చచ్చితే మీరు పార్టీ చేసుకుందాం అనుకున్నారు కదా, కానీ నా భార్య చనిపోలేదు బ్రతికే ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక చెంగయ్య అయితే అక్కడ వాళ్ళందరి ముందు కూడా గంగని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇంకా నిలబడి ఇక్కడే చూస్తున్నావు, ఇంట్లోనికి వస్తావా, రా ఇంట్లోనికి కూడా వచ్చేయ్, అప్పుడంటే ఏదో బయట దొరకక రాయితో నెత్తి బద్దలు కొట్టావు, ఇప్పుడు ఇంట్లో కదా బోల్డన్ని వస్తువులు ఉంటాయి, రోకల బండ రుబ్బు రోలు ఇలాంటివి బోల్డన్ని ఉంటాయి, ఆ రుబ్బు రోలుతో నా భార్య నెత్తి బద్దలు కొట్టు అని చెప్పి చెంగయ్య అంటాడు. అది విని గంగ ఒక్కసారిగా షాక్ అయ్యి, మామగారు ఎందుకు నన్ను ఇంతలా అపార్థం చేసుకుంటున్నారని చెప్పి బోరున ఏడుస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ కూడా ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోతాడు. అలా చెంగయ్య అయితే గంగని అందరి ముందు అనరాని మాటలన్నీ అంటూ తను చెయ్యని తప్పుకి శిక్షను అనుభవిస్తూ ఉంటుంది. If you like this video please subscribe our channel.